అబ్బాయి ఓకే అయినట్టున్నాడు ఓకే కాదు ఓకే అయ్యేట్టున్నాడు నో గర్ల్ ఫ్రెండ్స్ గ్రేట్ సెన్స్ ఆఫ్ హ్యూమర్ వర్క్ గురించి చాలా పాషనేట్ గా ఉన్నాడు దట్స్ గ్రేట్ ఆనెస్ట్ అనుకుంటా అన్ని విషయాల్ని చాలా డీటెయిلڈ గా అనలైజ్ చేస్తాడు వావ్ దట్ ఇస్ సచ్ ఏ బిగ్ టిక్ అండ్ తనే నా నింటికి ఇన్వైట్ చేశాడు వావ్ బరీ ఛాన్సెస్ ల లే ల ఈ రోజు మనం పీకల దాకా అంతే చూడు సిద్ధు ఫ్రీ టికెట్స్ ఉంటే చెప్పు షో కోసం అంత ఇలాంటి ఫ్రెండ్సే గాని ఒక్కడన్నా పిలిచే అవకాశం ఇచ్చాడరా కార్పొరేట్ షో ఛాన్స్ వచ్చింది బేబీ అన్ని బాగున్నాయ్ ఇంకేంటి క్వాలిటీస్ ఓకే కానీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ హిస్టరీ హెల్త్ చెక్ అంత పెద్ద షెఫ్ గానీ ఎంత గ్రౌండెడ్ తెలుసా హార్ట్ ఫుల్ గా నవ్వుతుందిరా ఎన్ఆర్ఐస్ అందరితో ఫ్రెండ్లీగానే ఉంటారు అంత ఊహించుకోకు ఇంటికి వెళ్ళిన తర్వాత గుర్తు కూడా ఉండవు ఒకే షాల్ ఓపెన్ అయ్యిరా ఇంటికి వెళ్తే మర్చిపోతుందా చూడు అప్పుడే ఫోన్ చేసింది హలో హాయ్ సిద్ధు ఐ యు ఫ్రీ టు టాక్ యా యా షూర్ చెప్పండి సిద్ధు ఏమనుకోకపోతే ఒకటి అడగనా అడగండి నా ఫ్రెండ్ కాఫియా ఉంది కదా తన రిలేటివ్ ఒకరికి సర్జరీ ఉంది రేపు అర్జెంట్ గా ఓ నెగిటివ్ బ్లడ్ కావాలి కానీ నా బ్లడ్ అంత రెడ్గా ఉండదండి సో మేబీ వాళ్ళకి సెట్ కాదేమో సిద్ధు సారీ అవసరం ఉండి ఎవరిని అడగాలో తెలియక మీకు చేశాను ఇబ్బందిగా ఉంటే వద్దులేదు అంటే కావ్యాకంటే చెప్పండి అయ్యూ షో డోనే థ్యాంక్ యూ సో మచ్ సిద్ధు అయితే రేపు ఎక్కడికి రావాలి అని డీటెయిల్స్ మెసేజ్ పెడతాను థ్యాంక్ యూ సో మచ్ హ్యావ్ ఎ గుడ్ నైట్ గుడ్ నైట్ అండ్ స్వీట్ డ్రీమ్స్ రేయ్ మందు ప్రోగ్రామ్ క్యాన్సిల్ నువ్వే తాగి ఎందుకు ఏమైంది సాటి మనిషి ప్రాబ్లం లో ఉంటే సహాయం చేయాలరా ఏదో బ్లడ్ డొనేషన్ ఉందంట నన్నే పిలిచింది రేపు డొనేట్ చేసిన తర్వాత దావుతానులే రేయ్ ఇది నీ ఫస్ట్ కార్పొరేట్ షో షో చేసి డబ్బులు చేసుకో ఈ చారిటీ పనులు ఎందుకు రా నీకు డోంట్ టాక్ లైక్ బ్లడ్ ఈ ఆల్కహాలిక్ మ్యాన్ వీ హావ్ అ సోల్ లెవెల్ కనెక్షన్ యా సీ యు టుమారో సీ యు సీ యు మీ ఇదే ప్రాబ్లం మేడం ఇండియన్ స్టాండర్డ్ టైం మెయింటైన్ చేయరు డాక్టర్ హాయ్ అన్విత మీకోసమే వెయిట్ చేస్తున్నా హలో హాయ్ సిద్ధు మీరు లోపలికి వెళ్ళండి బైసాబ్ పెద్దగా ఉన్నాయి కదా మీ ఇంజెక్షన్ విరిగిపోతుంది జాగ్రత్త హలో ఎడ ఓపెన్ అయిపోయింది అయిపోయిందా సిస్టర్ వైట్ ఎవరిన్నారు కదా అక్కడ దీని గురించి చెప్పరుగా పోనీ బైసెప్స్ కి ఇంజక్షన్ విరిగిపోయిందని చెప్పాలి థ్యాంక్స్ సిస్టర్ విద్యానికి బ్లడ్ టెస్ట్ కి బ్లడ్ టెస్ట్ డొనేషన్ అన్నారు కదా అది డొనేషన్కి పనికి వస్తుందా లేదా అని పనికి వస్తుందా హలో సిస్టర్ యూనివర్సల్ డోనర్ ఇక్కడ మీ రిపోర్ట్స్ కోసం అంత టెన్షన్ పడుతున్నారు మీ సిస్టరా సిస్టర్ మీరు సిస్టర్ అయినంత మాత్రం ప్రతి అమ్మాయి సిస్టర్ కాదు కదా సిస్టర్ గర్ల్ ఫ్రెండ్ కూడా అయి ఉండొచ్చు గర్ల్ ఫ్రెండ్ అంటే ఆవిడ మీకంటే వయసులో పెద్దగా ఉంటాను ప్రేమ గురించి ఇంగ్లీష్ కవి ఏమన్నాడో తెలుసా సిస్టర్ ఏమన్నాడు రిలేషన్షిప్ బిట్వీన్ బాయ్ ఫ్రెండ్ అండ్ గర్ల్ ఫ్రెండ్ మస్ట్ బి లైక్ దట్ బిట్వీన్ బ్లడ్ డోనర్ అండ్ రిసీపియంట్ మ్యాచ్ అయితే చాలు ఇచ్చేసాను మేడం త్రీ టు ఫోర్ లీటర్స్ దాకా ఇచ్చేసా థ్యాంక్ యూ సిద్ధు యూ సేవ్ మై డే ఈ జ్యూస్ తాగు

మలో అవును లిరిక్స్ అవి కాదు కదరా అదేంటి మర్చి సరే మర్చి అవే కదా ఒరిజినల్ లిరిక్స్ అది సర్లే గాని ఇదిగో ఈ అమ్మాయి ఎలా ఉందో చూడరా వా ఎవరి సిస్టర్ సిస్టర్ తిక్క తిక్కగా ఉందా బెల్ట్ తీస్తా బెళ్లి కూతుర్ని పట్టుకుని సిస్టర్ అంటావేంటి చూడు ఫిక్స్ చేస్తా ఫిక్స్ చేయాలంటే నాకు నచ్చాలి కదా నచ్చితే అసలు చిన్న పెద్ద అని కూడా చూడండి ఏంటి అదే ముందు వెనక అలా చూడనట్టున్నావా పోనీలే ఈ అమ్మాయి ఎలా ఉందో చూడు రిజెక్ట్ అమ్మా రిజెక్ట్ వద్దమ్మా అసలు ఇలాంటి ఆప్షన్ చూపించక నాకు ప్లీజ్ ఏ ఎందుకని కూర్చో ఎలా ఉన్నావు అసలు ఎన్ని రోజులు మనం మాట్లాడుకుని అదేంట్రా నిన్నే కదా మాట్లాడుకున్నాను కాదమ్మా ఈ రోజు ఏంటి అసలు ఇంత అందంగా ఉన్నావు అమ్మా నిన్న విషయం అడగనా అడుగు సచిన్ టెండూల్కర్ అంజలి టెండూల్కర్ నిక్ జోనస్ ప్రియాంక చోప్రా అభిషేక్ బచ్చన్ ఐశ్వర్య రాయ్ బచ్చన్ వీళ్ళ ముగ్గురికి ఒక కామన్ ఫ్యాక్టర్ ఉంది ఏంటది వాళ్ళందరూ సక్సెస్ఫుల్ పీపుల్ అది సక్సెస్ఫుల్ ఏ సక్సెస్ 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 కానీ ఎందుకు సక్సెస్ అయ్యారు వీళ్ళంతా వీళ్ళకన్నా వయసులో పెద్ద అమ్మాయి చేసుకున్నారు అందుకే అంత సక్సెస్ఫుల్ అయ్యారు అంటారా అమ్మా బిహైండ్ ఎవ్రీ సక్సెస్ఫుల్ మ్యాన్ దేర్ ఈస్ అన్ ఎల్డర్ ఉమన్ అని సేయింగ్ అది కాదు కదరా ఇది కూడా మార్చేశారా ఇలా అన్ని చెప్పబెట్టకుండా మార్చేసే కష్టం నాన్న ఇప్పుడు ఏంట్రా నీకన్నా వయసులో పెద్ద అమ్మాయిని పెళ్లి చేసుకుంటానంటావా ఇలా అయితే నీకు పెళ్ళైనట్టేరా నాయనా శ్రీరామచంద్ర ప్రభు శ్రీరామచంద్రుడు నీ ఫేవరెట్ గాడ్ కదా ఆయన ఎవరిని చేసుకున్నారు సీతమ్మ తల్లిని చేసుకున్నాడు అంటారు అందుకే కదా జస్ట్ రాముడి నుండి శ్రీరాముడయ్యాడు అయ్యాడు హా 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 వాట్ ఎ గాడ్ వాట్ ఎ లెజెండ్ శ్రీరామ్ నేను కాసే పెళ్ళి ఆయన పూజ చేసుకుందాం నీకు జోనస్ ప్రియాంక సజన్ అని ఇప్పటికే వీడి వయసులో ఉన్న అమ్మాయిలందరికీ పెళ్ళైపోయి ఉంటది ఇప్పుడు వీడికన్నా కన్నా పెద్దమ్మాయిని ఎక్కడి నుంచి తీసుకొస్తామండి వాడు పిచ్చోడు నువ్వు వెళ్ళి దానివి

షుగర్ పర్లేదం నాకు షుగర్ కట్టడం లేదమ్మా ఆయన ఎవరంటీ ఎవరు సిద్ధులాగా ఉన్నారు ఓ సిద్ధు వాళ్ళ తాతగారును ఉంది వాళ్ళ నానమ్మగారును మహానుభావులు ఎలా పోయారంటి ఆవిడేమో నిద్దట్లో పోయింది ఈయనికి లివర్ ఫెయిల్యూరు ఆల్కహాలికా మరి వీళ్ళు మా అమ్మగారు నాన్నగారు మరి వీళ్ళలో పోయారంటే వాళ్ళు పోలేదమ్మా వాళ్ళు బానే ఉన్నారు ఊళ్ళో ఉన్నారు సారీ అండ్ పర్లేదులేమ్మా అంకుల అంకుల్ వాకింగ్ కెళ్ళారమ్మా వాకింగ్ కెళ్ళారు వాకింగ్ ఈ అమ్మాయి ఎవరు సిద్ధు చెల్లెలా చిన్నప్పుడు అమ్మాయి మేషల్లో ఈ ఫోటో ఆడికి నచ్చక ఇదిగో ఇలా తిప్పెట్టేస్తుంటాడు సిద్ధుకు నీల వచ్చింది అయ్యో అదేంటోనమ్మా అందరూ అలాగే అంటుంటారు అసలు ఇదేం చూసావు దీనికన్నా బోల్డ్ ఫోటోలు ఉన్నాయి చూపిస్తా ఉండు ఇదిగో ఇది మా చెల్లెల పెళ్ళప్పుడమ్మా చూడు సిద్ధుగా ఎలా ఉన్నాడు ఇదేమో వాడు మావయ్య ఈవిడే ఫ్యామిలీలో బాల్డ్నెస్ అబ్బే అబే కదమ్మా తిరపతి వెళ్ళి వచ్చారు అందుకే అనమాట ఈ బొద్దుగా సిద్ధు వాడు అత్తయ్యా థైరాయిడ్ అయి ఉంటుంది అబే కాదమ్మా పట్టుచీర కట్టుకుంది కదా అందుకు అలాగా అయినా నువ్వేంటమ్మా అన్ని జబ్బుల గురించే మాట్లాడుతున్నావు డాక్టర్వా అయ్యో కాదండి నేను మాస్టర్ షెఫ్ని హాయ్ నాలుగు వెరైటీస్ నేర్పించవు తప్పకుండా ఇది గుజరాత్ లో భూకంపం అప్పుడు మా సిద్ధుగా కాలనీ మొత్తం ఫండ్స్ కలెక్ట్ చేసినప్పుడు నాకు బాగా గుర్తుంది అప్పుడు నేను టెన్త్ ఎగ్జామ్స్ కి ప్రిపేర్ అవుతున్నా నువ్వు టెన్త్ నా కొడుకప్పుడు ఫిఫ్త్ ఫోటోలు చూస్తుండమ్మా నేను ఇప్పుడే ఆయన తీసుకొస్తాను కూడా చెప్పకుండా ఇంటికి తీసుకొచ్చేస్తారా సీతమ్మ తల్లిని మంచిది రాముడికి వెళ్ళి చెప్పైతే అన్విత ఇంటికి వచ్చిందిరా త్వరగా రెడీ అయ్యి కిందకి రా అందులోనే వస్తున్నాడు

రాత్రి సీతం తల్లికి పూజ చేసింది రాముడు భక్తురాలు కదా ఆ స్పెల్ లో ఉండిపోయింది నీ ప్రసాదాలు బుఫే తీసుకురా వెళ్ళు ఉండమ్మా ప్రసాదాలు తీసుకొస్తాను తను మా నాన్న పోలీస్ శెట్టి ఫనీంద్ర హలో హలో అండి వీడు పోలీస్ శెట్టి లూసి రే హాయ్ చెప్పరా రే హాయ్ చెప్ప తను అన్విత అని సీత పూజ గురించి చెప్తుంది నాక తెలుసు కదా అమ్మా మా వాడేలా తెలుసమ్మా నీకు సిద్ధు మా హోటల్లో స్టాండ్ అప్ ఫార్

జస్ట్ మిస్ ఏంటి ఇంట్లో చెప్పలేదా మా ఇంట్లో స్టాండప్ గురించి తెలియదు మా నాన్నకు తెలిస్తే పెద్ద గొడవ అవుద్ది కానీ నేను అసలు స్టాండప్ సెమినార్ కవరింగ్ బలే క్యాచ్ ఆగా డీ యూ థింక్ ఐ హావ్ అ ఛాయిస్ థాంక్యూ యూ ఆ అవును మీ ఇద్దరేంటి నా బయోగ్రఫీ మొత్తం తిరిగేస్తున్నట్టున్నారు లేదు ఊరికే ఆంటీ చూపిస్తుంటేను నీకు మీ తాతగారికి చాలా దగ్గర పోలికలు ఉన్నాయి యా ఆయన ఆల్కహాల్ వల్ల చనిపోయారంట కదా అవును వెరీ సారీ నువ్వు ఎందుకంత ఫీల్ అవుతున్నావు ఆయన ఏం చైల్డ్ మ్యారేజ్ చేసుకుని టీనేజ్ లో తాగి చచ్చిపోలేదు తొంభై ఏళ్ళు బతికాడు ఫుల్ స్ట్రాంగ్ జీన్స్ మావి అవునా కానీ పాపం లాస్ట్ పెగ్ కలుపుకున్నాడు కానీ అది పూర్తి చేయకుండానే అందుకే ఆ పెగ్ నేను పూర్తి చేస్తున్నాను చేర్స్ తాత సిద్ధు నువ్వేమనుకోకపోతే ఒక మాట చెప్పినా యా నువ్వు కూడా ఆల్కహాల్ మానేయొచ్చు కదా హెల్త్కి మంచిది మానేస్తా మానేసా ఇన్ఫాక్ట్ నిన్న రాత్రి కూడా తాగలేదు తెలుసా అసలు ఆల్కహాల్ అంటే ఏంటి అనుకుతా హౌ ఆర్ పీపుల్ డ్రింకింగ్ ఐ హేట్ బ్లడ్ ఆల్కహాలిక్స్ జీ జీ చదువు మాటల్లో పడిపోయి అసలు విషయం మర్చిపోయాను నీ షోకి ఒక ఫోటో షూట్ అరేంజ్ చేశాను అంటే అంటే ఇప్పుడు పోస్టర్ మీద నా ఫేస్ ఏ ఉంటుందా ఎస్ సిద్ధు యాజ్ ఐ ప్రామిస్డ్ ఇట్స్ గోన్ బి అ బిగ్ షో కమ్ లెట్స్ గో అన్విత ఇంత పెద్ద షో ఇచ్చినందుకు చాలా థ్యాంక్స్ ఎప్పుడైనా నాకు స్టాండప్ కామెడీకి ఆస్కరిస్తే స్టేజ్ మీద ఫస్ట్ నీ పేరే చెప్తా నేను చేసింది సిద్ధు నువ్వు అసలు ఆ జాబ్ మానేసి ఫుల్ టైం స్టాండప్ కామెడియన్ అయిపోవచ్చుగా ఫుల్ టైమా అమ్మో మా నాన్నకు తెలిస్తే చంపేస్తాడు అయినా జాబ్ మానే అంత ఈజీ కాదు అన్విత సిద్ధు ఈ వైన్ గ్లాస్ లో కాఫీ కూడా పోయొచ్చు బట్ దీన్ని కాఫీ తాగడానికి ఉపయోగించాం నువ్వు కామెడీ ఆర్ మేడ్ ఫర్ అదర్ మనకి వచ్చిన పని మనకి నచ్చిన పని అయితే లైఫ్ చాలా ఎక్సైటింగ్ విత్ యోర్ స్పాంటనిటీ విట్టినెస్ చామ్ హ్యూమర్ ఐడియాలజీ ఒక వ్యక్తిలో ఇన్ని క్వాలిటీస్ ఉంటే నో చెప్పడానికి ఏముంది నువ్వు డెఫినెట్ గా సక్సెస్ అవుతావు హహ ఇలా నిక్కర్తోనే తోనే ఆఫీస్ కి వెళ్ళ పోతావా? హహ ఉంటుంది మామే. అయ్యో సీ యు సూన్. మన బట్ట రోజ్ ఉంటాడు కాయగోర్లలాగా. నో ఏ నేన అలాగా. వౌ వౌ

ఇప్పుడు ఈ టీ కప్ దీనిలో మనం కాఫీ పోసుకొని కూడా తాగొచ్చు బట్ దట్స్ నాట్ వాట్ ఇట్స్ మెంట్ ఫార్ అవును కాఫీ కూడా పోసుకొని తాగొచ్చు అంటే తను చెప్పినప్పుడు ఏదో ఫీల్ వచ్చిందిరా నేను చెప్తే రావట్లేదు బట్ ఎనీవే మీకు అర్థమైంది కదా నేను నా జాబ్ క్విట్ చేశాను ఇక మీదట నేను ఒక ఫుల్ టైం స్టాండ్ అప్ కమీడియన్ అంటే పొద్దు నుంచి రాత్రి వరకు నవ్విస్తూ ఉంటావా యా జనాలు నవ్వకపోతే నీ శాలరీ స్లిప్ చూపిస్తారా ఇన్ని రోజులు నా జోక్స్ కి నవ్వి నా స్టాండప్ కి హెల్ప్ చేశారు కానీ ఇప్పుడు మీరందరూ కలిసి నాకు ఒక లాస్ట్ వెరీ ఇంపార్టెంట్ హెల్ప్ చేయాలి ప్లీజ్ ఇది కాదు నేను చెప్తా నేను చెప్తాగా ఐ థింక్ రైట్ రైట్ గై కావ్య ఇన్ జాబ్ వదిలేసి స్టాండప్ కమిడియన్ అవుతానంటే ఏమవుతాం కంగారు పడ్డాను రా ఏకంగా ఇంటర్నేషనల్ షెఫ్ నే లైన్ లో పెట్టావు నాకు కావాల్సిన డోనర్ దొరికాడు ఇంకా విషయం చెప్పేస్తా అర్థం చేసుకుంటాడని అనుకుంటున్నా నో అనే ఛాన్స్ ఏ లేదు ఇలా ప్రపోజ్ చేస్తే నో చెప్తారు చెప్పు మీ అందరూ నీకు హెల్ప్ చేస్తాం కానీ అప్పటి いやあなた。